దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము మత్తయి శుభవార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. మనము వినిన ఈ వాగ్దానమును పరిశీలిస్తే జీవాధిపతియును సకలమును చేయగలిగిన శక్తివంతుడగు యేసుక్రీస్తు ప్రభువు నొద్దకు మనము వచ్చి ఆయనను వేడుకొనగా మనము అడిగినవన్నీయు ఆయన కృపను బట్టి ఆయన మహిమైశ్వర్యమును చొప్పున మనకు సమస్తమును దయచేస్తారు. మనలో ప్రతి ఒక్కరమును ఆయన ద్వారా మేలులు పొందిన వారమే. ఆయన నాకు ఏ మేలు చేయలేదు అనువారు బహుశా ఎవ్వరూ ఉండరేమో. అయితే మేలులు పొందుకోవటం ఒకెత్తైతే ఆ పొందిన మేలులను అనుభవించుచు స్థిరపరుచుకోవటం మరొకెత్తు. చాలామంది జీవితాల్లో మంచి కార్యాలు పొందుకుంటూ ఉన్నారు, కానీ అవి వారికి స్టాండర్డ్గా ఉండటం లేదు. మంచి జరిగిందని సంతోషించే లోపే వాటిని కోల్పోతూ ఉన్నాము. ఇలా ఎందుకు జరుగుతుందో అని మనలో అనేకులకు చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే మన ప్రశ్నలన్నిటికీ ఈ వాగ్దానము ద్వారా దేవుడు చక్కని జవాబునిస్తున్నారు. మనము అడిగిన వెంటనే మనకు మేలులు అనుగ్రహించు దేవుడు మేలులు పొందిన మన నమ్మకత్వాన్ని పరీక్షిస్తారు. ఒకవేళ మనం ఆయనకు నమ్మకముగా లేకపోతే పొందిన మేలులు పోగొట్టుకుంటమే కాదు, రాబోవు కాలములో మరి అధికమైన మేలులు కూడా పొందుకోలేము. నమ్మకత్వాన్ని నిలబెట్టుకున్న వారికి సమృద్ధిగా ఇవ్వబడుతుంది. నమ్మకత్వం లేని వారికి వారికి కలిగినది కూడా వారి యొద్ద నుండి తీసివేయబడుతుంది. ఒక మనుషుడు దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించి ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఎవరి సామర్థ్యం చెప్పున వారికి ఇచ్చి వెంటనే దేశాంతరము వెళ్ళిపోయాడు.
ఐదు తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో మంచి వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులను సంపాదించాడు. అలాగే రెండు తలాంతులు కలిగిన వాడు వెళ్ళి వాటితో చక్కని వ్యాపారము చేసి మరి రెండు తలాంతులు సంపాదించాడు. అయితే ఒక తలాంతు కలిగిన వాడు మాత్రం వెళ్ళి భూమి త్రవ్వి తన యజమాని సొమ్మును దాచిపెట్టాడు. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద తాను వారికి అప్పగించిన తలాంతుల యొక్క లెక్క చూచాడు. అప్పుడు ఐదు తలాంతులు కలిగిన వాడు తాను సంపాదించిన మరి ఐదు తలాంతులను మొత్తం తీసుకుని వచ్చి యజమానికి అప్పగించాడు. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనిని దీవించాడు. అలాగే రెండు తలాంతులు కలిగిన వాడు తాను సంపాదించిన మరి రెండు తలాంతులు మొత్తం తీసుకుని వచ్చి తన యజమానునికి అప్పగించాడు. అతనిని కూడా తన యజమానుడు మెచ్చుకుంటూ, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నావు, నిన్ను కూడా అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనిని దీవించాడు. ఇప్పుడు మన ఉపమానములో ఉన్న హీరో వచ్చి తన యజమానితో, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట సమకూర్చుకుని వాడవునైన కఠినుడవని నాకు తెలుసు కాబట్టే నీవు నాకిచ్చిన ఈ తలాంతును నేను భూమిలో దాచిపెట్టాను, ఇదిగో నీది నువ్వు తీసుకోమని అతనికి ఇచ్చేశాడు. అప్పుడు తన యజమానుడు తన దాసునిపై కోపపడి, సోమరివైన చెడ్డదాసుడా, నీకియ్యబడిన కొంచెములో నీవు నమ్మకముగా లేవు కనుక నీకు కలిగినది నీ యొద్ద నుండి తీసివేస్తున్నాను అని చెప్పి ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేశారు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు మాత్రమే ఉంటాయి. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మరి నేడు మనము ఎలాగున ప్రవర్తిస్తున్నాము? దేవుడు మనకు దయచేస్తున్న మేలుల విషయములో మనం ఆయనకు నమ్మకముగా ఉంటున్నామా? ఇంతకీ మనము ఏ విషయములో నమ్మకముగా ఉండాలండి? మొదటిగా దేవుని యొద్దకు వచ్చి ఆయన ముందు ఒప్పుకుని విడిచిపెట్టిన పాపముల జోలికి మరెన్నడూనూ తిరిగి చూడకూడదు. ఎల్లప్పుడూ దేవుని భయం కలిగి మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. రెండవదిగా, దేవుడు మనలను జ్ఞాపకము చేసుకుని మనకు సమస్తమును దయచేస్తున్నప్పుడు తిరిగి మరల ఆయనకు అర్పణలు అర్పించు విషయములో నమ్మకముగా ఉండాలి. దేవుడు తన పరిచర్య నిమిత్తము ఉత్సాహముగా ఇచ్చువానిని ఆయన ప్రేమిస్తారు.
మూడవదిగా, కృతజ్ఞత చెల్లించు విషయములో మనము దేవునికి నమ్మకముగా ఉండాలి. ఆయన ద్వారా మనము పొందిన మేలులన్నిటిలోనూ, ఆయన మనకు చేసిన ఉపకారములన్నిటిలోనూ దేనిని మనము మరవకూడదు. నేడు మనము ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన కృపయే కారణం కదా. నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు కలుగుతాయి. మరి నేటి నుంచి మనమందరము కూడా దేవుని దృష్టికి నమ్మకముగా ప్రవర్తిద్దామా? నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయని, మీరు మమ్మను ప్రేమించి మాకిచ్చిన సమస్తములో మీరు నమ్మకత్వాన్ని పరీక్షిస్తారని ఈరోజు వాగ్దానము ద్వారా తెలుసుకున్నాము. వాక్యానుసారముగా మీ దృష్టికి నమ్మకముగా ఉండి నీవిచ్చు సకలమును సమృద్ధిగా అనుభవించే భాగ్యం నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.